శుభమస్తు. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. అనేక విశేషాంశాల సమాహారం ఈ శ్రావణ శనివారం. మొదటి ప్రత్యేకం ప్రదోష వ్రతం. పౌర్ణమికు ముందుగా వచ్చే త్రయోదశి, చతుర్దశి ఈ తిథులలో శివనక్త వ్రతం అనే వ్రతం పేరిట సాయంత్రం వేళ శివారాధన చేయాలి. ఇది ఒక ప్రత్యేకం. శనివారం శ్రావణ మాసం కనుక శ్రీ వెంకటేశ్వర దీపారాధన రెండవ ప్రత్యేకం. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ సన్నిధానంలో పవిత్రోత్సవాలు, ఇది మూడవ ప్రత్యేకం. ఇంద్రకీలాద్రి వ్రతంలో ప్రత్యేకంగా ఉత్సవాలను ఈనాడు నిర్వహిస్తారు. పవిత్రోత్సవం అనే ఉత్సవం పేరిట శ్రావణ మాసంలోని పాడ్యమి మొదలుగా పౌర్ణిమ వరకు వివిధ ఆలయాలలో సంవత్సర కాలం నుంచి అర్చనలు, అభిషేకాలు, సేవలు చేసిన కారణం చేత ఆ మూల విరాట్లకు ఏదైనా దోషం వాటిల్లినట్లయితే, మన కారణంగా దోషం జరిపినట్లయితే, అర్చామూర్తి స్థిరత్వానికి ఏదైనా విఘాతం కలిగే విధంగా మన చర్యలు ఉన్నట్లయితే ఆ పాపాలన్నీ కూడా తొలగించుకోవడం కోసం 180 సంఖ్యలో దర్భలను జతపరచి ఆ దర్భలతో తాడుపేని లేదా మాలిక వల సిద్ధం చేసి ఆ అర్చామూర్తికి అలంకరిస్తారు. పవిత్రోత్సవం పేరిట అర్చామూర్తికి స్థిరత్వం కలిగించే విధంగా ఇతర ద్రవ్యములను వినియోగించి అరటిపండు, అలాగే ఎరుపు రంగులో లభించేటటువంటి మృత్తిక, ఈ విశేషాంశాలన్నీ కూడా శిల్పశాస్త్రజ్ఞులకు బాగా తెలుసును కనుక వారి సహాయంతో పవిత్రోత్సవం అంటూ ఆ అర్చామూర్తిని కదలకుండా స్థిరంగా ఉంచే ప్రయత్నాలు చేసే సమాహారమే ఈ పవిత్రోత్సవాలలోని ప్రత్యేకం. శనివారం వెంకటేశ్వర స్వామి వారి దీపారాధనలో పాటించేటటువంటి ఒక ప్రత్యేకత గమనించినట్లయితే 5 గృహాలలో 5 పిడికిళ్ళ బియ్యమును సేకరించి ఇంటికి తీసుకువచ్చి కడిగి ఆరబెట్టి రోకలిలో వేసి దంచి పిండి ముద్ద సిద్ధం చేసుకొని అందులో బెల్లము, ఆవు నెయ్యి, ఆవు పాలు కలిపి ప్రమిద వల సిద్ధం చెయ్యాలి. వెంకటేశ్వర దీపారాధన మన ఇంటిలో ఉండే బియ్యంతో కాకుండా 5 గృహాలలో 5 పిడికిళ్ల బియ్యం ఉంచవృత్తి పేరిట లేదా యాచనా వృత్తి పేరిట ఆ ఇంటికి వెళ్ళి ఒక పళ్ళెంలో వారిని అడిగి సేకరించి ఇంటికి తీసుకుని రావాలి. ఈ విధంగా చేసినట్లయితే వ్రతపుణ్యం మనకు మాత్రమే కాకుండా ఇతర 5 గృహాలలోని వారికి కూడా చెందుతుంది. వారు కూడా ఇలా 5 గృహాలలో బియ్యాన్ని సేకరించే సంప్రదాయం కొనసాగించిన కారణం చేత అందరి గృహాలలో కూడా దీపారాధనలు వెలగడంతో వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అందరికీ లభిస్తుంది అనేటటువంటి ఆలోచనతో సనాతన సంప్రదాయం ఈ విధానాన్ని మనకు తెలియజేసింది. వెంకటేశ్వర దీపారాధన శ్రావణ మాస శనివారానికే ప్రత్యేకం. తిరుమలలో శ్రీవారి సన్నిధానంలో, వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో పవిత్రోత్సవాలు ఈ రోజుతో పరిసమాప్తం అవుతాయి. ఆలయ నిర్వహణలో నిర్వహించేటటువంటి సమస్త దోషాలు అపచారాలు తొలగించే నిమిత్తమై చైత్రమాసంలో అలాగే శ్రావణ మాసంలో నిర్వహించే ఉత్సవాలలో పవిత్రోత్సవాలు ప్రత్యేకం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇలాంటి వ్రతాలను అనేకం ఈ శ్రావణ మాసంలో పాటించాలి అంటుంది సంప్రదాయం. వ్రతాల మాసంగా, నియమాల తోరణంగా ఉన్న ఈ శ్రావణ మాసంలోని శనివారం నాడు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం మనకందరికీ లభించాలి అనే సంకల్పంతో స్వస్తి ప్రజాభ్య, లోకాలన్నింటికీ కూడా క్షేమం కలగాలి అనే సంకల్పం చేద్దాం. దీపారాధన చేద్దాం. ఈ దీపారాధన ఉదయం వేళ చేయవచ్చు. వీలు కాని పక్షంలో కార్యాలయానికి వెళ్ళాలి, ఒత్తిడి, ఉద్యోగం, అలాగే ప్రయాణాలు ఇలా ఉన్న ఎడల ఉపవాస వ్రతం పాటించి సాయంత్రం వేళ ప్రదోష సమయంలో కూడా ఈ వ్రతం నిర్వహించవచ్చు. ఏ అనుమానము అక్కరలేదు. వ్రతం చేద్దాం. స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.